అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకునే విషయం, అసలు కేంద్రం నిర్వహిస్తున్న పోటీ పరీక్షల్లో ఏమవుతుంది? అసలు అందులో నిజంగా అవకతవకలు జరుగుతున్నాయా? లేదా ఇది అపోజిషన్ సృష్టా? లేదా ఇది మీడియా సృష్టా? అనేది చాలామందికి క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. ఎందుకంటే మొన్న నీట్ యూజీ టెస్ట్ అయితే అయింది. అందులో ఆల్మోస్ట్ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు అయితే ప్రవేశ పరీక్షకి ఎంట్రీ అయ్యారు. అందులో అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు అయితే వచ్చినాయి. అంటే ఇలాంటి ఇప్పుడు వరకు కండక్ట్ చేసిన neet ఎగ్జామినేషన్లో అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై రావడం అనేది not possible. కానీ పాసిబిలిటీ అయింది. ఇందులో స్టూడెంట్స్ నిజంగా అంత కృషి చేశారా? లేదంటే నిజంగా ఒక కొన్ని సెంటర్లో బీహార్లో కానీ రాజస్థాన్లో కానీ పేపర్ లీకేజెస్ అయితే అయినాయా? అట్లాగే మొన్న జరిగిన యూజీ నెట్ ఎగ్జామినేషన్, ఈ యూజీ నెట్ ఎగ్జామినేషన్ అంటే యూనివర్సిటీలో లెక్చరర్లుగా, ప్రొఫెసర్లుగా అర్హత పొందడానికి, ఎంట్రీ అవ్వడానికి ప్రవేశ పరీక్ష యూజీ నెట్. ఈ యూజీ నెట్ కూడా క్యాన్సిల్ చేశారు. అంటే యూజీ నెట్లో కూడా క్యాన్సిల్ చేశారంటే పేపర్ లీకేజ్ కంపల్సరీగా ఎక్కడో దగ్గర అయిందనే. పేపర్ లీక్ అయింది కనుక యూజీ నెట్ ఎగ్జామినేషన్ కూడా క్యాన్సిల్ చేశారు. అట్లాగే ఈరోజు జూన్ ఇరవై మూడున జరగవలసిన NEET P G test, NEET P G examination కూడా క్యాన్సిల్ అయింది. ఈ నీట్ పీజీ ఎగ్జామినేషన్ ఎందుకు క్యాన్సిల్ అయిందని గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తే, నీట్ యూజీ యూజీ నెట్ ఎగ్జామినేషన్లో పేపర్ లీకేజ్లో వస్తున్న ఆరోపణల దృష్ట్యా నీట్ పీజీ ఎగ్జామినేషన్ కూడా క్యాన్సిల్ చేశామని చెప్పేశారు. కానీ దీని వెనక ప్రతి విద్యార్థి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క కఠోర శ్రమ, ఆ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వాలని వాళ్ళు ఎంతో ప్రీ ప్లాన్డ్గా ఒక వన్ ఇయరో టూ ఇయరో సమయాన్ని వెచ్చించి ఈ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయి ఉంటారు. వాళ్ళు పడే మానసిక క్షోభ అనేది కన్సిడర్ చేస్తే వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్స్కి ఎక్కడ పొంతన లేకుండా పోయింది. ఈరోజు మన కేంద్ర విద్యాశాఖ మంత్రి అయిన ధర్మేంద్ర ప్రధాన్ గారు neet ఎగ్జామినేషన్లో అవకతవకలు అవు అవినాయి అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్తూ neet ఎగ్జామినేషన్ క్యాన్సిలేషన్ గురించి అయితే ఎటువంటి స్టేట్మెంట్స్ అయితే ఇవ్వట్లేదు. కానీ ఒకవైపు తీసుకుంటే సుప్రీంకోర్టు అయితే neet ఎగ్జామినేషన్లో జీరో పాయింట్ జీరో జీరో వన్ అవకతవకలు కూడా పాసిబిలిటీ లేకుండా అయితే ఉండాలి అనే స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, కొన్ని సెంటర్ల్లో బీహార్, రాజస్థాన్ లాంటి కొన్ని సెంటర్ల్లో ఒక్కొక్క రో నెంబర్, కంటిన్యూస్ రో నెంబర్లకి ఆరేడుగురు విద్యార్థులకి ఒకే పరీక్షా హాల్లో కూర్చున్న విద్యార్థులకి ఏడు వందల ఇరవై మార్కులకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చేసేటప్పుడు, అలాగే కొందరు విద్యార్థులు బహిరంగంగా మాకు ముందు రోజే పేపర్ వచ్చిందని ఆరోపణలు చేస్తున్నప్పుడు.
వాళ్ళు ఒప్పుకుంటున్నప్పుడు ఇలాంటి డైలమా సిట్యుయేషన్‌లో neat ఎగ్జామినేషన్ ఎందుకు క్యాన్సిల్ చేయరు? వచ్చే నెల మొదటి వారంలో neat ఎగ్జామినేషన్ రిజల్ట్స్ వచ్చేసి కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఎటువంటి డిసిషన్ తీసుకోకపోతే ఇరవై నాలుగు లక్షల మంది ఎగ్జామినేషన్ రాసి వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలనేది కేంద్ర ప్రభుత్వం అయితే జవాబుదారీతనంగా ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. అంటే కేంద్రంలో గాని, రాష్ట్రంలో గాని ఏ ఎగ్జామినేషన్ పేపర్స్ లీక్ అవ్వవా అంటే అవుతున్నాయి. అయ్యే సందర్భంలో ఉన్నాయి. కానీ దానికి ఏంటంటే ఒక ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు neat ఎగ్జామినేషన్‌లో అవకతవకలు జరిగాయి అనుకోండి. దాని వలన కేంద్ర ప్రభుత్వానికి భారీ నష్టం జరిగిపోతుందనేది వాళ్ళ భ్రమ. అంటే ఒక గవర్నమెంట్, ఒక కేంద్ర గవర్నమెంట్ కూలిపోవడానికి అంటే ప్రతి చిన్న విషయం ఒక పర్సెంటేజ్ కింద కన్సిడర్ చేస్తే రకరకాల విషయాలను ప్రజలను ఆలోచించుకొని, క్రోడీకరించుకొని ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు. అది మనం ఆ ఇన్ఫర్మేషన్ ఎంతగా హైడ్ చేసినా, రివీల్ చేసినా ప్రజలకనేది, ప్రతి ఓటర్‌కనేది అసలు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ చేసిందేంటి? ఏ విషయాల్లో ఆ గవర్నమెంటు సరిగ్గా చేయలేదు? ఏ విషయాల్లో ఆ గవర్నమెంట్ చాలా సరిగ్గా చేసింది? దాని బేస్ అయ్యి అయితే ప్రతి ఓటరు తనకి నచ్చిన అభ్యర్థిని చూజ్ చేసుకుంటారు. అంటే ఇక్కడ ఏదో neat ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అనేది పార్లమెంట్ ఫలితాలు, అసెంబ్లీ ఫలితాల రోజుల్లో విడుదల చేసేసి, అది ఒక బ్యాక్ సైడ్ బ్యాక్‌కి పంపించేసేయడం వలన ఏ గవర్నమెంట్‌కి ఒరిగేదేమీ లేదు. ఈరోజు నేషనల్ టెస్ట్ ఏజెన్సీ చైర్మన్‌ని ఆ పోస్ట్ నుంచి తీసేయడం వలన ఇందులో నీట్‌లో ఎటువంటి అవకతవకలు లేవు అని చెప్పలేము. అంటే ఇవన్నీ విషయాలను కన్సిడర్ చేసుకుంటే మొన్న తెలంగాణ గవర్నమెంట్‌లో కూడా కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు గ్రూప్స్ ఎగ్జామినేషన్ అనేది పేపర్ లీకేజ్ అనేది చాలా ఇష్యూ అయింది. అంటే ఇలాంటి విషయాలు కూడా అవుతునేటప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా తనకెందుకు పట్టనట్టు ఉంది? దీని మన్ ఈ ఈ విషయంపై ప్రధానమంత్రి గారు ఒక సందేశం కూడా ప్రజలకు ఇవ్వాలి. ప్రపంచంలో, భారతదేశంలో అత్యున్నత ఉద్యోగాలు ఏవనంటే టక్కని చెప్పవచ్చు. ఒక టీచరు, ఒక లెక్చరరు, ఒక ప్రొఫెసర్ అని. అట్లాగే మెడి వైద్య ఉ- వైద్య ఉద్యోగం. అంటే ఇలాంటి ఎంట్రీ ఎగ్జామినేషన్‌లోనే అవకతవకలు జరిగితే next vision twenty forty, twenty sixty, twenty eighty అనే మన కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి పేపర్ లీకేజెస్ ఘటన వలన నిజంగా టాలెంటెడ్ పీపుల్ ఆ అర్హత పోస్ట్‌లో ఎంట్రీ అవుతారా అనేది ఎవరైనా హండ్రెడ్ పర్సెంటేజ్ గ్యారంటీగా చెప్పగలరా? చెప్పలేనప్పుడు పరీక్షల్లో ఇలాంటి అవకతవకలు జరిగినప్పుడు మన అలాంటప్పుడు ప్రభుత్వం ఎందుకు ఇలాంటి ప్రవేశ పరీక్షలను చేస్తే, అలాంటప్పుడు ప్రైవేట్ ఏజెన్సీస్‌కి ఇచ్చేసి, ప్రమోటర్ సెంటర్స్‌కి ఇచ్చేస్తే వాళ్ళే చాలా స్ట్రిక్ట్‌గా కండక్ట్ చేస్తారు కనుక.
ఇలాంటి అవకతవకలను అయితే ఎవ్వరూ యాక్సెప్ట్ చెయ్యరు. ఇప్పటికైనా లేట్ అయింది లేకుండా neat ఎగ్జామినేషన్ క్యాన్సిల్ చేసేసి, లేదు అంటే ఒక అందరికీ ఉపయోగమైన డెసిషన్ తీసుకొని వీలైనంత త్వరగా దీనిపై ఒక అవుట్‌పుట్ గాని, ఒక డెసిషన్ గాని ఇస్తే ఆ ఎగ్జామినేషన్ రాసిన విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు మానసికంగా సంతృప్తి చెందుతారని అందరూ భావిస్తున్నారు. Thank you for watching this video.